సార్.
శంషాబాద్ డీసీపీ గారి ఆధ్వర్యంలో మరియు శంషాబాద్ ఏడీసీపీ గారి ఆధ్వర్యంలో సిసిఎస్ టీం, అదేవిధంగా మా షాద్నగర్ టౌన్ ఇన్స్పెక్టర్ గారు, టౌన్ డిఐ గారి ఆధ్వర్యంలో నమ్మదగిన సమాచారం మేరకు ఒక ఏడుగురు మేకల దొంగలను పట్టుకోవడం జరిగింది. ఏంటంటే వీళ్ళు దాదాపు వాళ్ళను అదుపులో తీసుకోగా వాళ్ళ పేర్లు ఏడుగురు పేర్లు కూడా, ఒకటి పేరు మహమ్మద్ ఫిరోజ్, ఇంకో ఆయన పేరు మహమ్మద్ సోహెల్, అదేవిధంగా మహమ్మద్ అబ్దుల్ కలీం, షేక్ రౌఫ్, మహమ్మద్ జమీర్, మహమ్మద్ ఆరిఫ్, షేక్ హసనుద్దీన్. ఈ ఏడుగురు కూడా ఒక గ్రూప్ లాగా ఏర్పడి దాదాపు కొన్ని వాళ్ళ సెల్ఫ్ కారు, అదేవిధంగా కొన్ని సెల్ఫ్ డ్రైవ్ కార్లను రిలీజ్ ఎంగేజ్ చేసుకొని తీసుకొని వచ్చి ఈ ఊరు బయట ఏదైతే మేకలను, గొర్రెలను మందలు పెట్టి పడుకోబెడతారో ఆ పడుకోబెట్టిన మేకలను వాళ్ళు ఎవరు యజమాని లేని సమయంలో వాటిని తీసుకెళ్ళి మార్కెట్లో అమ్ముకొని ఆ డబ్బులు తీసుకొని ఎన్కేజ్ చేసుకుంటున్నారు. అదేవిధంగా ఈరోజు కూడా వీళ్ళు ఈ సెవెన్ మెంబర్స్ ఒక గ్రూప్ లాగా ఒక కారు తీసుకొని వచ్చి మన దగ్గర అఫెన్స్ చేసే ప్రయత్నం చేస్తున్నారని చెప్పి సమాచారంగా వాళ్ళందరినీ అదుపులో తీసుకోగా దాదాపు పదమూడు కేసులు మనకు కన్ఫెస్ అయ్యారు. ఆ పదమూడులో షాద్నగర్ ఒక నాలుగు, చౌదరిగూడ రెండు, కొందూరుకు రెండు, పరిగిలో రెండు, అదేవిధంగా దోమ పోలీస్ స్టేషన్లో రెండు, కుల్కచర్ల పోలీస్ స్టేషన్లో ఒకటి, మొత్తం పదమూడు కేసులు కూడా కేసులు నమోదయ్యి ఉన్నాయి. ఈ పదమూడు కేసులు వాళ్ళు కన్ఫెస్ చేశారు. ఈ అక్యూలను వాళ్ళ అదుపులో తీసుకొని వాళ్ళ కన్ఫెషన్ పంచాంగం రాసుకోగా వాళ్ళ వద్ద నుంచి దాదాపు రెండు లక్షల అరవై రెండు వేల రూపాయలు, ఒక పదహారు మేకలు, అదేవిధంగా ఒక ఐ నాలుగు కార్లు, నాలుగు అంటే ఒక స్విఫ్ట్ కారు, ఒక ఎర్టిగా కారు, ఒకటి కియా కారు, ఒకటి ఇన్నోవా క్రిస్టా కారు, ఈ నాలుగు కార్లు కూడా స్వాధీనపరచుకున్నాము. అదేవిధంగా పదహారు మేకలు, ఏడు మొబైల్స్ కూడా స్వాధీనపరచుకొని ఈ నేరస్తులందరినీ, అదేవిధంగా వీళ్ళతో పాటు ఈ కోయిల్కర్ సాయి కిరణ్ అనే ఒక రిసీవర్ ఉన్నాడో అతన్ని కూడా అరెస్ట్ చేసి మొత్తం ఎనిమిది మందిని కోర్టుకు పంపడం జరుగుతుంది. దీంట్లో మా టీం అంటే ఇన్స్పెక్టర్ విజయ్ కుమార్, డిఐ వెంకటేశ్వర్లు, అదేవిధంగా Pavan Kumar, inspector C C S Shamshabad, Avinash Babu S I P, Srinivas S I, Bhupal S I, Sivareddy S I, అదేవిధంగా మన స్టాఫ్ వచ్చినప్పటికి కుమార్, మహేందర్, నవీన్, రమేష్, రవి, భీమయ్య మరియు షాద్నగర్ స్టాఫ్ ఎవరైతే ఉన్నారో రవీందర్, కరుణాకర్, మోహన్ లాల్, జకీర్, రాజు, సంతోష్లు అందరు కూడా ఈ దీంట్లో టీం వర్క్ లాగా పనిచేసి వీళ్ళందరినీ కూడా పట్టుకోవడము, తర్వాత రికవరీ ఉపయోగ హెల్ప్ చేసారు. కాబట్టి వీళ్ళందరికీ కూడా మా తరఫున అభినందనలు తెలియజేస్తున్నాము.